కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని మండలం ఉల్లిపిట్ల డోరి క్యాంపు ఓర్రే భారీ వర్షానికి ఉప్పొంగి పొర్లుతోంది. రాకపోకలు ఆగిపోయాయి. ప్రయాణికులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. జిల్లా ప్రజాప్రతినిధులు, అధికారులు డిఎంఎఫ్టీ నిధులు దుర్వినియోగం చేశారు తప్ప చిన్న చిన్న ఓరేలకు వంతెన కట్టలేకపోయారు. ఇప్పుడు వర్షాల కావున భారీ వర్షాల కారణంగా ఓరేలు ఉప్పొంగి పొర్లుతున్నాయి. ప్రయాణికులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వచ్చింది.
బండి నోకి బై జోర్తే వాంతే బరోబర్.
ఈరోజు మీరు ఏదైతే ఈ వాగు చూస్తున్నారో తిర్యాని మండలం మరియు ఆసిఫాబాద్ మండల్ సరిహద్దులోని ఉల్లిపిట్ట గ్రామంలోని ఈ ఒర్రె చిన్నపాటి వర్షాలకు ఈరోజు ఒర్రె రావటంతో మరియు ఆ యొక్క ఒర్రె నిండి బ్రిడ్జిపై నుంచి ప్రవహిస్తున్నటువంటి నీళ్లున్నది. ఈ యొక్క ప్రవాహంతో తిర్యాని మండల మండలం మరియు ఆసిఫాబాద్ మండలానికి రాకపోకలు నిలిచిపోవడం జరిగింది. ఏదైతే ఈ తిర్యాని మండల వాసులకు ఈ ఈ యొక్క ఒర్రె తీవ్ర సమస్యల్ని తెచ్చిపెడతా ఉన్నది. ఏదైతే ఓసీపీ ఉందో డోర్లీ టూ కేంద్రానికి సంబంధించిన ఓసీపీ ఆ యొక్క డంప్ యార్డ్ తోటి ఈ యొక్క వాటర్ వస్తా ఉన్నది. సింగరేణి అధికారులు కానీ ఇటు కలెక్టర్లు కానీ ఎవరు కానీ చూసి చూడనట్టు వ్యవహరిస్తుండ్రు. ఇదే పక్షంలో ఈ ప్రాంతంలోని ప్రజలని కలుపుకొని జిల్లా కలెక్టర్ని కానీ మరియు జిల్లా జిల్లాకు సంబంధించిన మరియు ఏ ఇతర అధికారులు ఉన్న ప్రతి ఒక్క అధికారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. రాకపోకలకు నిరంతరం సేవలు మాకు అందించాలని, లేని పక్షంలో ఈ యొక్క తిర్యాని మండల ప్రజలు మరియు ఆసిఫాబాద్ మండల ప్రజలను కలుపుకొని జిఎం కార్యాలయం కానీ మరియు కలెక్టర్ కార్యాలయం కానీ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ముట్టడి చేస్తామని విజ్ఞా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. అదే సందర్భంలో అనేక మంది విద్యార్థులు పై చదువుల కొరకని ఈ గ్రామం నుండి మరియు తిర్యాని మండల ప్రజలు మరియు తిర్యాని మండల స్టూడెంట్లు జిల్లా కేంద్రమైనటువంటి ఆసిఫాబాద్ మండలానికి మరియు ఆసిఫాబాద్ జిల్లా కేంద్రానికి చదువుల నిమిత్తం వెళ్తా ఉంటారు. అదేవిధంగా ఏదైతే ఈ విషజ్వరాలను బారిన పడతా ఉన్న ప్రజలు అనేకమైన సమస్యలతో ఈ మధ్య విషజ్వరాలు ఎక్కువమై జిల్లా కేంద్రానికి ప్రభుత్వ ఆసుపత్రికి రావడం జరుగుతుంది. కాకపోతే ఈ యొక్క ఒర్రియా నేడు పేషెంట్లు మన ముందు ఉన్నారు. ఈ యొక్క ఒర్రియతోటి పేషెంట్లకు ఇబ్బంది కలుగుతా ఉన్నది. ఈ సమస్యల్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఈ యొక్క సమస్య పరిష్కారం అయ్యే దిశగా జిల్లా కలెక్టర్ గాని మరియు ఈ గోలెటి ఏరియా జిఎం గాని ఈ సమస్యను పరిష్కరించాలని మేము ప్రజల తరపు నుండి కోరుతా ఉన్నాము.